Audio Jungle.
రద్దు చేయాలి ఎస్ఆర్ఐ సర్వేని వెంటనే. రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ బీజేపీకి తొత్తుగా వ్యవహరించడం అంటే సిగ్గు ఎన్నికల కమిషన్ బీజేపీకి తొత్తుగా వ్యవహరించడం అంటే సిగ్గు ఎన్నికల కమిషన్ బీజేపీకి తొత్తుగా వ్యవహరించడం అంటే రద్దు చేయాలి ఎస్ఆర్ఐ సర్వేని వెంటనే. రద్దు చేయాలి ఎస్ఆర్ఐ సర్వేని వెంటనే. రద్దు చేయాలి ఎస్ఆర్ఐ సర్వేని వెంటనే. సిగ్గు సిగ్గు బీజేపీకి ఎన్నికల కమిషన్ తొత్తుగా వ్యవహరించడం అంటే సిగ్గు సిగ్గు బీజేపీకి ఎన్నికల కమిషన్ తొత్తుగా వ్యవహరించడం అంటే సిగ్గు సిగ్గు బీజేపీకి ఎన్నికల కమిషన్ తొత్తుగా వ్యవహరించడం అంటే రద్దు చేయాలి ఎస్ఆర్ఐ సర్వేని వెంటనే. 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 సిగ్గు సిగ్గు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ బీజేపీకి తొత్తుగా వ్యవహరించడం అంటే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజలకి తెలియజేయాలని ఈరోజు భారత రాజ్యాంగ ప్రకారం స్వతంత్రంగా నడవాల్సినటువంటి ఎన్నికల కమిషన్ బీజేపీ హోంశాఖ నడవడికల్లో నడుస్తూ బీజేపీ పార్టీతో ఏ పార్టీలు కలుస్తాయో ఆ పార్టీలు మాత్రమే అధికారానికి వచ్చినటువంటి సందర్భాలు మనం ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తా ఉన్నాం. వీటన్నిటికీ ఎన్నికల కమిషన్ బీజేపీ పార్టీకి తొత్తుగా వ్యవహరించడమే ఇది ఒక నిదర్శనంగా అందరం కూడా గమనించాలి. ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించాలని ఈరోజు సిపిఎం పార్టీగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం కూడా ఇక్కడ సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. ఈ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజలకి తెలియజేయాలని ఈరోజు భారత రాజ్యాంగ ప్రకారం స్వతంత్రంగా నడవాల్సినటువంటి ఎన్నికల కమిషన్ బీజేపీ హోంశాఖ నడవడికల్లో నడుస్తూ బీజేపీ పార్టీతో ఏ పార్టీలు కలుస్తాయో ఆ పార్టీలు మాత్రమే అధికారానికి వచ్చినటువంటి సందర్భాలు మనం ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తా ఉన్నాం. వీటన్నిటికీ ఎన్నికల కమిషన్ బీజేపీ పార్టీకి తొత్తుగా వ్యవహరించడమే ఇది ఒక నిదర్శనంగా అందరం కూడా గమనించాలి. ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించాలని ఈరోజు సిపిఎం పార్టీగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం కూడా ఇక్కడ సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. ఈ.